Jungle. Audio Jungle. Audio Jungle.
మనందరికీ తెలిసిందే. Good morning friends. ముందుగా ఇక్కడ విచ్చేసిన మనందరికీ కార్పొరేట్ LIC సంస్థ తరపు నుంచి అరవై తొమ్మిదవ సంవత్సరం అంటే అరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్ చేసుకుని కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా మన బ్రాంచ్ మేనేజర్ సార్ గారు మన కదిరి పట్టణమైన DSP sir J Sivanarayana సార్కి welcome చెప్పవలసిందిగా కోరుచున్నాం. Corporate anthem attention
Welcome to iPhone Music World. I'm ready to find your music. Please
sir గారు, శివనారాయణ సార్ గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. మన బ్రాంచ్ మేనేజర్ రంగారెడ్డి సార్ గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. మన ఏవో మేడం గాయత్రి మేడం చేయవలసిందిగా కోరుచున్నాం. మన ఏవో సార్ రవిచంద్ర సార్ గారు అది కస్టమర్. మన ఫస్ట్ పాలసీ హోల్డర్ branch దేవుళ్ళు. నెక్స్ట్ మన డెవలప్మెంట్ ఆఫీస్, నెక్స్ట్ మన ఐసీయూ బ్రాంచ్ సెక్రటరీ అయిన శ్రీనివాస సార్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ మన లియాఫీ నాయకులైన జోనల్ లీడర్ నారాయణ రెడ్డి సార్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు బ్రాంచ్ ప్రెసిడెంట్ రమణారెడ్డి గారు, లోకేష్ రెడ్డి గారు. పెట్టండి. లియా లీడర్స్ అయిన మన లోకేష్ రెడ్డి గారు, రమేష్ గారు, రమణారెడ్డి గారు చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు విశిష్ట అతిథి మన DSP గారు శ్రీ జె శివనారాయణ స్వామి గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తూ, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ, అందరి మిత్రులకు, మొదలంగా మన కస్టమర్ దేవుళ్లకు, ఏజెంట్ మిత్రులకు, డెవలప్మెంట్ ఆఫీసర్కు, స్టాఫ్ మెంబర్స్కు మరియు అందరికి కూడా అరవై తొమ్మిదవ ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మిత్రులారా. ఫ్రెండ్స్, LIC గురించి మీ అందరికీ తెలుసు. LIC అంటే ప్రతి ఇంటిలో ఉండే పేరు, ప్రతి ఇంటి పేరు అంటాం. మామూలుగా బయట ఒక ఫోటో కాపీ తీయాలంటే కనుక జిరాక్స్ అనేది ఎట్లా పర్యాయపదం అయిందో, మనకు LIC అంటే కనుక అలాగా ఇన్సూరెన్స్ అనే పదానికి పర్యాయ పదంగా మారినటువంటి LIC ప్రతి ఇంటిలో వ్యక్తులు కూడా ఆ, దీంట్లో భాగస్వాములుగా కలిగి ఉన్నారు. మిత్రులారా, మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటో తారీఖు దీన్ని జాతీయకరణ చేయడం జరిగింది. జాతీయకరణ కంటే ముందర రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ కంపెనీల ఆధ్వర్యంలో ఇన్సూరెన్స్ కంపెనీలు నడిచేటప్పుడు అప్పుడు చాలా మంది కస్టమర్స్ చాలా మోసాలకు గురి అవుతూ అనేక రకమైన ఇబ్బందులు పడుతూ ఉండేవారు. అవన్నీ గమనించి అప్పటి ప్రభుత్వము దాన్ని జాతీయకరణ చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక ఇన్సూరెన్స్ సంస్థ ఉండాలి, ప్రజలకు మెరుగైన సేవలు అందాలి ఆర్థిక పరిస్థితి లేదా ఇన్సూరెన్స్ రంగంలో అనే ఉద్దేశంతో జాతీయకరణ చేయడం జరిగింది పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటో తారీఖు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అరవై తొమ్మిది సంవత్సరాలుగా అనేక రకాలుగా మన LIC అభివృద్ధి అవుతూ రెండు ఈ రోజు రెండు వేల నలభై బ్రాంచులతో, తర్వాత ఒక సెంట్రల్ ఆఫీస్, తొమ్మిది ఎనిమిది జోనల్ ఆఫీసులు, ఇంత రకంగా ఒక లక్ష ఉద్యోగస్తులు, తర్వాత పదహైదు లక్షల ఏజెంట్లతో దేశవ్యాప్తంగా కాశ్మీర్ టు కన్యాకుమారి, ఈ దశ నుంచి ఆ దశ వరకు తూర్పు పడమరనే భేదం లేకుండా అన్ని ప్రాంతాల్లో ప్రజలకు సేవలు అందిస్తూ, తర్వాత దేశానికి వెన్నెముకగా ఉంటూ, ఆర్థికంగా వెన్నెముకగా ఉంటూ ఈరోజు దాదాపుగా నలభై ఏడు లక్షల కోట్ల ఆస్తులను కలిగి ఉంది. నలభై ఏడు లక్షల కోట్లు అంటే ఒకసారి లెక్కలు సున్నలేసాక మనకు సరిపోదు, అంత ప్రజల మన్ననలు చూరగొన్నటువంటి సంస్థ. ఈరోజు దేశానికి ఏదైనా అవసరమైందంటే ఫైనాన్షియల్ గా LIC వైపే చూస్తారు ఎప్పుడు కూడా, LIC ఏమైనా పెట్టుబడులు పెడతాదనేది. ఈ అనేక రకమైనటువంటి రంగాల్లో దేశానికి ఏదైతే పట్టుకొమ్మలైనటువంటి అనేక రంగాల్లో దీని పెట్టుబడులు ఉన్నాయి ఎల్ఐసికి సంబంధించినవి. ప్రజల డబ్బు ప్రజల కొరకే అనే ఒక ఉద్దేశంతో నూక్ అండ్ కార్నర్ ప్రతి మూలకు ఇన్సూరెన్స్ అందజేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఐసి వన్ పాయింట్ ఓలో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఎల్ఐసి మార్కెట్ లీడర్గా కొనసాగి దాదాపుగా ముప్పై కోట్ల కస్టమర్స్ కలిగి ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్సూరెన్స్ సంస్థగా లో మనం భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉంది మిత్రులారా. తర్వాత గవర్నమెంట్ కొన్ని మార్పులు చేర్పులు చేయాలనే ఉద్దేశంతో ఇన్సూరెన్స్ రంగాన్ని ఓపెన్ అప్ చేయడం జరిగింది. అంటే ప్రైవేట్ వారికి కూడా అప్పచెప్తే కనుక మరింత అంటే దేశంలోని ప్రతి వ్యక్తికి కూడా ఇన్సూరెన్స్ అందుతుంది అనే ఉద్దేశంతో రెండు వేల సంవత్సరంలో ఇన్సూరెన్స్ రంగాన్ని ప్రైవేటైజేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై ఐదు కంపెనీలు, అంటే ఇరవై ఐదేళ్ల కిందట దాదాపుగా ఇరవై మూడు ఇరవై నాలుగు కంపెనీలు ప్రవేశపెట్టడం జరిగింది. అయినప్పటికీ అన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా తట్టుకొని ఈ రోజుకు కూడా మనము మార్కెట్ లీడర్ గానే ఉన్నదానికి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాదాపుగా అరవై నుంచి అరవై రెండు పర్సెంట్ షేర్ తోటి మార్కెట్ లీడర్ గా ఉన్నాం. ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా వారి ఇన్సూరెన్స్ పెనట్రేషన్ అంటే వాళ్ళు కూడా ఎక్కువ పాలసీలు అమ్మేదానికి ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ అందడానికి అన్ని కంపెనీలు కూడా తోడ్పాటు అందజేస్తున్నప్పటికీ ఈ ఇరవై ఐదేళ్లలో మార్కెట్ లీడర్ గా ఎల్ఐసి మాత్రమే కొనసాగుతున్నందుకు చాలా గర్వంగా ఉంది మిత్రులారా. తర్వాత గవర్నమెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో ఎల్ఐసి త్రీ పాయింట్ ఓ అంటే కనుక ఎల్ఐసిని కూడా కొంత ప్రజలకు అంటే పెట్టుబడిదారుగా చేయాలనే ఉద్దేశంతో ఒక త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ను షేర్ చేయడం అమ్మడం జరిగింది. Three point five percent share ప్రజలకు షేర్ హోల్డర్ రూపంలో చేయడం జరిగింది. ఇప్పటికి కూడా తొంభై ఆరు పాయింట్ ఐదు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది. మూడు పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. ఇటీవల మీరు పేపర్లో కూడా చూసి ఉంటారు, గవర్నమెంట్ మనము ఏడు వేల మూడు వందల చిల్లర కోట్లు డివిడెండ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరులో గవర్నమెంట్ ఐదు కోట్ల పెట్టుబడికి గాను ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా వెయ్యి నుంచి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల కోట్ల ఇస్తూ రీసెంట్ గా ఏడు వేల మూడు వందల కోట్ల చెక్కును ఆ రోజు ఐదు కోట్లు పెట్టుబడి పెట్టిన దానికి గాను ప్రభుత్వ ఆధ్వర్యంలో మన సంస్థ నడుస్తుందని గాను తొంభై ఆరున్నర పర్సెంట్ వారి షేర్ ఉన్నందుకు గాను ఏడు వేల మూడు వందల ముప్పై కోట్లు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది ఎల్ఐసి నుంచి. అదేవిధంగా మిగతా బోనస్ అంతా కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఒక క్లెయిమ్ సెటిల్మెంట్ విషయంలో కానీ ప్రజలకు మిగతా సర్వీస్ అందజేయడంలో కానీ ఎల్ఐసి సంస్థ ఎప్పుడు కూడా అందరికంటే ముందుంటుంది, ఎల్ఐసి తర్వాత ఎవరైనా కానీ. కాబట్టి దీనిలో భాగంగా దీంట్లో తోడ్పాటు అందజేసేదానికి మన మీద నమ్మకం పెట్టుకున్న దానికి కస్టమర్ దేవులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా మన స్టాఫ్ ఏజెంట్ మిత్రులు కానీ లేదా స్టాఫ్ కానీ ఆ చాలా రకాల సర్వీస్ చేస్తూ వారందరి మన్ననలు కొనసాగుతున్నాయి. ఇప్పటికి అరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇది మరిన్ని సంవత్సరాలు, మరిన్ని వంద సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత అభివృద్ధి కావాలని చాలా మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు లక్ష మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, పదిహేను లక్షల మంది ఏజెంట్లు ఇక్కడ వర్క్ చేస్తున్నారంటే అది కేవలం ఎల్ఐసి యొక్క దూరదృష్టి అనొచ్చు. అంటే ఎంతమందికి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ విధంగా. తర్వాత తరచూ వచ్చే మార్పులు కూడా ఎప్పుడు ఎల్ఐసి అడాప్ట్ చేసుకొని, అంటే ఎప్పుడు కూడా మాన్యువల్ గా కాకుండా ఇప్పుడు డిజిటలైజేషన్ లో భాగంగా డైవ్ అనే ఒక కొత్త ప్రాజెక్టు, సర్వీసెస్ ఎప్పటికప్పుడు అంటే తక్కువ మందితో ఎక్కువ వర్క్ ఎట్లా చేయించాలనే ఉద్దేశంతో డైవ్ అనే ఒక ప్రాజెక్ట్ చేపట్టి స్పీడ్గా, యాక్యురసీగా కస్టమర్లకు సర్వీసెస్ అందజేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి కూడా అతి తొందరలో అవుతాయి. తర్వాత కస్టమర్ యాప్లు అనేది, తర్వాత ఏజెంట్లకు కూడా యాప్లు రకరకాల ఇప్పుడు కూడా మనం కూడా మారవలసిన అవసరం ఉన్నది. ఇంకా మాన్యువల్ అనేది కాకుండా డిజిటలైజేషన్ రూపంలో భాగంగా ప్రపంచమంతా కూడా డిజిటలైజేషన్ వైపు వెళ్తున్నప్పుడు మనందరం కూడా అటువైపుగా వెళ్ళి మరింత మన సర్వీసెస్ను ముందుకు తీసుకుపోవాలని ఈ అరవై తొమ్మిది ఏండ్లు మీ అందరి మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములైనందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జీవిత బీమా సంస్థ అరవై తొమ్మిదవ సం పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ. పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు మన మన సంస్థ ఎన్నో ప్రైవేట్ ఆర్గనైజేషన్తో ఉండి అక్కడంతా అనేకమైనటువంటి ప్రైవేట్ కంపెనీలు పబ్లిక్ అందరికీ బాగా మోసం మోసపూరితంగా మనం చేయడం వల్ల ఆనాటి సిడి దేశ్ముఖ్, ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి గారు దీన్ని నేషనలైజ్ చేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మన ఇన్సూరెన్స్ ఎన్నో రకాలుగా అభివృద్ధి చెంది ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి nook and corner of the country, మన దేశానికే వెన్నుముకలాగా మన మన ఫైనాన్షియల్ సపోర్ట్గా మన ఇన్సూరెన్స్ ఎంతో ఎదిగింది. సో ఇప్పుడు కూడా దేశాని కోసం ఎన్నో రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రకరకాలైనటువంటి ఆర్థికమైనటువంటి ఇది కూడా మన మన సపోర్ట్ ద్వారానే ఈ నేషన్ బిల్డింగ్ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో మనం ఇన్ని ఇంత ఆర్గనైజేషన్లో మనం ఉండడం మనకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. సో కాబట్టి మనం మరింత ఇంకో నడుం బిగించి ఇప్పుడున్నటువంటి కార్పొరేషన్కు మనకు ప్రైవేట్ మళ్ళీ మళ్ళీ సార్ చెప్పినట్టు రెండు వేల తర్వాత ప్రైవేట్ కంపెనీని మళ్ళీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాంటి వాటిని అధిగమించుకొని మనం మరింత ఇదిగా మనం కార్పొరేషన్ ముందుకు తీసుకోగలిగితే కన్నా మనకు చాలా ఆరోగ్యకరంగా బాగా ఉంటుంది. ఈవెన్ పబ్లిక్కి మనం ఇచ్చేటువంటి పాలసీల్లో కానీ సర్వీసింగ్లో కానీ చాలా ముందులో ఉన్నాము. ఈ క్లెయిమ్ సెటిల్మెంట్లో కూడా ఎత్తుకుంటే ఎన్ని కంపెనీలు వచ్చినా కూడా నైంటీ నైన్ పాయింట్ సంథింగ్ పర్సెంటేజ్లో మనమే ముందున్నాము. అది ఇది చాలా గొప్ప విషయము. So at the same time మనము ఈవెన్ డిజిటలైజేషన్లో కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈవెన్ లోన్ కానీ, ఇమ్మీడియట్గా ఏదైనా చేంజ్ ఆఫ్ నామినేషన్స్ కానీ, మనకి నెఫ్ట్ లాంటి పద్ధతులు వచ్చి పార్టీకి ఇమ్మీడియట్గా మనము సెటిల్మెంట్ బాగా చేస్తున్నాము. సో ఇలాంటి పద్ధతిని మనము అవలంబించి మరింత మెరుగుపరుచుకొని మనందరం కూడా ఇంకొద్దిగా నడుం బిగించి మన కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్లాలని రిక్వెస్ట్ చేసుకుంటూ మిత్రులందరికీ మరొకసారి ఈ అరవై తొమ్మిదవ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఎల్ఐసి మీద ఉన్నటువంటి సదాభిప్రాయంతో, ఎల్ఐసి మీద ఉన్నటువంటి ఒక అభిమానంతో పిలిచిందే తడవుగా తన బిజీ షెడ్యూల్ను పక్కన పెట్టి కొద్దిసేపు ఈ అత్యున్నతమైనటువంటి సంస్థ భారతీయ జీవిత బీమా సంస్థకు తన సమయాన్ని కేటాయించేదానికి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన కదిరి డివిజన్ శివనారాయణ స్వామి గారికి మా అందరి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ, ఈ జీవిత బీమా సంస్థ అరవై తొమ్మిదవ సంవత్సర సందర్భంగా విచ్చేసిన మా మా స్టాఫ్ సిబ్బందికి, మిత్రులకు, ఏజెంట్లకు, అలాగే విలేకరుల మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఏర్పడినటువంటి ఈ భారతీయ జీవిత బీమా సంస్థ అంతకుముందు దాదాపు రెండు వందల యాభై ప్రైవేట్ కంపెనీలు, అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు ఈ దేశంలో రెండు వందల యాభై పైచిలు పైచిలుకున్నటువంటి ఈ జీవిత బీమా సంస్థ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు మోసం చేస్తూ, ప్రజలను దగా చేస్తూ, వారి సొమ్మును దోచుకుండే సమయంలో ఆ విపత్కర పరిస్థితుల నుండి ఈ ప్రజల సొమ్ముకు ఒక భద్రత చేకూర్చాలనేటువంటి సదాభిప్రాయంతో నాటి ఈ దేశ తొలి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ అయితేనేమి, నా ఈ దేశ తొలి ఆర్థిక మంత్రి అయినటువంటి సిడి దేశ్ముఖ్ గారి ఆధ్వర్యంలో ఈ రెండు వందల యాభై జీవిత బీమా కంపెనీల నుండి అన్నింటినీ ఒక ఛత్రం కిందికి, ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి భారతీయ జీవిత బీమా సంస్థ అని ఈ ఈ గొప్ప సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, నాడు ఈ కేంద్ర భారతీయ కేంద్ర ప్రభుత్వము పెట్టిన పెట్టుబడి ఎంతంటే ఐదు కోట్ల రూపాయలు మాత్రమే కేవలం. అంటే ఐదు వేల కోట్ల రూపాయలను దా ఐదు కోట్లు ఐదు కోట్లు మాత్రమే. ఆ ఐదు కోట్ల రూపాయలు ఈరోజు లక్షల కోట్లు దినదినాభివృద్ధి చెంది ఈ సంస్థ ఆ యొక్క ప్రజల సొమ్మును ప్రజల కోసమే అన్నట్లుగా ఈ దేశంలో రోడ్ వేసు, రైల్వేసు, ఎయిర్ వేసు ఈ రంగంలో ఎల్ఐసి జీవిత బీమా సంస్థ పెట్టుబడి లేదు అనే దానికి లేకుండా ప్రతి రంగంలో కూడా ఈ ఏజెంట్లు, ఈ స్టాఫ్ కష్టపడి ప్రజల నుండి సేకరించి వారి నమ్మకంతో వారి వారి మనసును గెలుచుకొని వారి వారి నమ్మకాన్ని నిలబెట్టుకొని ఆ సేకరించిన ఆ ధనాన్ని, ఆ మొత్తాన్ని ప్రజల కోసమే మరి దాన్ని తిరిగి పెట్టడం అన్నది నిజంగా మేమందరం అంత ఇంత గొప్ప సంస్థలు ఉన్నందుకు మేమంతా గర్విస్తూ ఇది ఈ ఈ సందర్భంగా ప్రజలు ఏదైతే ఈ జీవిత బీమా సంస్థ మీద నమ్మకం పెట్టుకున్నారో, ప్రజలు ఏదైతే ఈ జీవిత బీమా పట్ల ఒక అభిప్రాయం సదభిప్రాయంతో ఉన్నారో వారి అభిప్రాయాన్ని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా భవిష్యత్తులో కూడా మరింత మేమంతా పునరంకితమై వారి సేవలో తరిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ సమావేశానికి ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా మన డిఎస్పీ సార్ గారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ.
సంవత్సర
సందర్భంగా సభాధ్యక్షులైనటువంటి రంగారెడ్డి గారికి, అలాగే మన విశిష్ట అతిథి, ఇన్ని ఎంతో బాధ్యత, ఎంతో ఒత్తిడి ఉన్నప్పటికీ ఈరోజు ఈ సమావేశానికి రావడం మన అందరికీ చాలా సంతోషదాయకం. అలాగే ఎంప్లాయ్ ఏజెంట్స్ కానీ అందరికీ కూడా ఈ అరవై తొమ్మిదవ సంవత్సర శుభాకాంక్షలు. బీమా సంస్థ అట్లాంటి సంస్థ ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇరవై మూడు ఇరవై నాలుగు కంపెనీలు వచ్చినా కూడా వాళ్ళవి మన సంవత్సరానికి ఐదు లక్షల పాలసీలు, ఆరు లక్షల పాలసీలు కన్నా లేవు. మనము ఒక్క నెల ఒక్క రోజులో ఇండియా వైడ్ ఒక్క రోజులో ఐదు లక్షల పాలసీల పైన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సృష్టించిన ఘనత మన మన సంస్థకు దక్కింది మిత్రులారా. అట్లాంటి ఎన్నో అద్భుతాలు సృష్టించుకుంటూ మన ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజా అభిమానాన్ని పొందుతూ ఈరోజు అన్ని అన్ని పాలసీలు కలిపి దాదాపు నలభై కోట్ల పాలసీలు మన దగ్గర ఉన్నాయి. నలభై కోట్ల పాలసీలు అంటే మూడు దేశాలకు మాత్రమే మన మన జనాభా కన్నా ఎక్కువ ఉన్నారు. కాబట్టి అంత పటిష్టంగా ఉన్నటువంటి మన జీవిత బీమా సంస్థను ఇంకా మనం అందరము కలిసి మొత్తం స్టాఫ్ కానీ ఏజెంట్లు కానీ అందరము కలిసి సమిష్టిగా ప్రజలకు సేవ చేస్తూ సర్వీస్ చేస్తూ మన సంస్థను ఇంకా బలోపేతంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డిఎస్పీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Kadiri L I C branch manager Rangareddy మిత్రుడు. రంగారెడ్డి మిత్రుడు గురించి రెండు నిమిషాల్లో. మేమంతా క్లాస్మేట్స్ యూనివర్సిటీలో, degree classmates, degree same batch. University కొన్ని కారణాల వల్ల ఆయన ఒక సంవత్సరం ముందు రావడం, నేను వెనకాల రావడం, తర్వాత వివిధ రంగాల్లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సిబ్బందికి, డెవలప్మెంట్ ఆఫీసర్స్, ఏజెంట్స్ మరియు ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఎల్ఐసి గురించి అప్పుడప్పుడు నేను కూడా ఆలోచన చేస్తుంటాను. ఎందుకంటే మనిషికి ప్రాథమిక అవసరాలైన గాలి, నీరు, ఆరోగ్యంతో ఆహారం తర్వాత ఇన్సూరెన్సే అవసరం. కానీ ఎల్ఐసి ఒక రకంగా ఫెయిల్ అయింది. ఎందుకంటే అది జనాలలోకి తీసుకుపోలే. అది జనాలలోకి తీసుకుపోతే కస్టమర్స్ మీరు స్లాట్ ఇవ్వాల, ఏజెంట్స్ అంతా కూడా ఈరోజు ఈ పది మందికైనా మీకు ఇయ్యలేము, రేపు ఇరవై మీకు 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 వచ్చేందుకు పలానా ఎనిమిదో తేదీ మీరు రావాలా, ఆ స్థాయికి వస్తుంది కూడా ప్రజలకు అవగాహన వస్తే.
ఆ స్థాయికి రావాలి ఎల్ఐసి.
ఎందుకంటే మన భారతదేశంలో ఎట్లుంటుందంటే ఒక రూపాయి తక్కువ అంటే లారీలో ప్రయాణం చేస్తారు జనాలు, లేకపోతే ఆటోకి వెళ్ళిపోతారు ఒక రూపాయి తక్కువ అంటే. అంటే అటువంటి ఆర్థిక పరిస్థితి అవగాహన లేని ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. అవగాహన ఒకసారి వచ్చిందంటే మాత్రం డైల్ హండ్రెడ్ కానీ వన్ నాట్ ఎయిట్, ఇప్పుడు చూడండి వన్ నాట్ ఎయిట్ రావాలంటే మీకు టైం పడుతుంది సార్, మేము ఒక అర్ధ గంట పడుతుంది, వేరే ఊర్లో ఉన్నాం సార్ అంటారు. అంటే ఎందుకు అది అవగాహన వచ్చింది జనాలందరికీ, వన్ నాట్ ఎయిట్ సేవ చేస్తారని. ఎల్ఐసి సేవ చేస్తుంది, కానీ అది ప్రజల్లోకి పోలే. ప్రజల్లోకి పోయిన రోజు మీరు పాలసీ చేసేదానికి టైం ఉండదు.
మీరు ఇప్పుడు పాలసీలు కావాలి కావాలంటున్నారు కానీ పాలసీలు చేసేదానికి టైం ఉండదు. ఉదాహరణ చెప్తాను, పది మంది ఉన్నాం మనం, పది టూ వీలర్లో ఫోర్ వీలర్లో ఉంటాయి. పది టూ వీలర్లు ఫోర్ వీలర్లకి ఇన్సూరెన్స్ ఉంటుంది కానీ పది మందికి ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే టూ వీలర్ ఫోర్ వీలర్ కంటే మనిషి ప్రాణం మనిషి జీవితం విలువైంది కదా. అదే టూ వీలర్ ఫోర్ వీలర్కి ఎల్ఐసి చేసినప్పుడు మనిషికి ఎందుకు చేసుకోలేడు? చేసుకునే శక్తి ఉంటుంది, కానీ అవగాహన లేక చాలా మంది చేసుకోలేరు. అందువల్ల నేను గతంలో కూడా ఆదోనిలో కూడా చెప్పినాను, దీన్ని పాఠ్యాంశంలో చొప్పించాలి. ఇన్సూరెన్స్ ఏ కంపెనీలో ఇన్సూరెన్స్ చేసినా మంచిదే, అంటే ఎల్ఐసిలో చేస్తే మంచిదే, ఎల్ఐసి కాకుండా వారు నచ్చిన కంపెనీలో చేసినా కూడా మంచిదే. ఇన్సూరెన్స్ అనేది చాలా ప్రాథమిక అవసరమని నేను గతంలో చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పినాను. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాతనే డబ్బు లేని విలువ తెలుస్తుంది. సంపాదించే మనిషి ఉన్నంత వరకు డబ్బు విలువ ఎవరికి తెలియదు. ఎందుకంటే మనిషి సంపాదిస్తుంటాడు, ఆ డబ్బు వస్తుంటుంది, వాళ్ళు ఖర్చు పెడుతుంటారు. ఎప్పుడైతే ఆ కుటుంబంలో సంపాదించే మనిషి కోల్పోతే డబ్బు అవసరమైనప్పుడు దీని యొక్క విలువ తెలుస్తుంది. అప్పుడు వాళ్ళకి అవకాశం ఉండదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కట్టేదానికి. అందువల్ల ఇవన్నీ ముందుగానే మనం ప్రజలకు చేరవేస్తే ఈ సర్వీసెస్ మరింత ప్రజలకు చేరువవుతాయి. అదేవిధంగా పాఠ్యాంశాల్లో చొప్పిస్తే పిల్లలకు మైండ్లో పడితే ఏమవుతుందంటే ఇన్సూరెన్స్ యొక్క అవసరము, లైఫ్ ఇన్సూరెన్స్ యొక్క అవసరము. ఎందుకంటే గతంలో ఇన్సూరెన్స్ మా దగ్గర కూడా ఏజెంట్లు వచ్చేవాళ్ళు చాలామంది. వాళ్ళంతా పాపం ఇన్సూరెన్స్ అంటే కట్టరేమో అని, ఇది ఒక పొదుపు పని, ఫిక్స్డ్ డిపాజిట్ కింద వేసే డబ్బులు దానికంటే ఎక్కువ వస్తాయని రకరకాలుగా కట్టించాలనే ఉద్దేశం, అంతే, చెడ్డ ఉద్దేశం కాదు, కట్టించాలనే ఉద్దేశం. ఎందుకంటే మనం అంతా పొదుపు మీదనే ఉంటుంది దృష్టి, ఇన్సూరెన్స్ అంటే సేఫ్టీ మీద ఉండదు. కాబట్టి ఇది పొదుపు కంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, ప్లస్ మరి మీకు సేఫ్టీ, మరి ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది, ఇన్ని చెప్తే కానీ కట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ప్రజల్లో బాగా అవగాహన వచ్చింది, చాలా మంది కడతారు. మార్కెట్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ స్పేస్ ఉండేది ఏంటంటే ఇన్సూరెన్స్. ఎందుకంటే నూట నలభై నూట యాభై కోట్ల జనాభాలో నలభై కోట్ల మంది ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంటాయి. ఆ నలభై కోట్లలో కూడా ఓరికి రెండు మూడు పాలసీలు ఉంటాయి. అట్లా లెక్కేస్తే ఇరవై కోట్ల మందికి ఉంటుంది, అంతే కదా, ఒక వ్యక్తి రెండు మూడు పాలసీలు. కాబట్టి నూట ఇరవై కోట్ల మంది ఇంకా ఖాళీ ఉన్నారు ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టాలి వాళ్ళంతా. మీ పని అంతా వాళ్ళతో కట్టించడం. కాబట్టి స్పేస్ ఎక్కువ ఉంది, అంటే బిజినెస్ స్పేస్, అంటే బిజినెస్ పర్సన్స్ కూడా స్పేస్ ఎక్కువ ఉంది. అదేవిధంగా ఇది ఒక సర్వీస్ కూడా చెప్పినా కదా గతంలో, ఏదైనా మనిషి కోల్పోయినప్పుడు మీరు చేసే సర్వీసు దానికి విలువ విలువ లేదు. ఆ మనిషి చూస్తుంటాడు. మామూలుగా మనం పెళ్ళిళ్ళకి పోతే మామూలుగా సదింపులు పెడుతుంటాం, అటు అనుకూల సంఘటన పోతే పెట్టాలి సదింపులు వాస్తవంగా. ఎందుకంటే ఆ కుటుంబానికి అప్పుడు అవసరం డబ్బులు, పెళ్ళినప్పుడు ఎవరికి అవసరం లేదు డబ్బులు, ఎవరికి అవసరం? పెళ్ళి బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటారు. కానీ అటువంటి సందర్భంలో మీరు ఆదుకుంటారు. అంటే ఎవరు పట్టించుకోని సందర్భంలో ఇన్సూరెన్స్ వ్యవస్థ పట్టించుకుంటుంది. వారిని పిలుచుకొస్తుంది, పాలసీ మళ్ళీ చేపించు, ఇదంతా చేసి డబ్బులు వాళ్ళకి ఇస్తుంది. ఆ విలువ అనేది ఆ కుటుంబాలకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. ఎందుకంటే దానికి ప్రచారం ఉండదు. చేస్తారా? ఎవరు చేయరు. పాలసీ ఇచ్చినా ఎవరు ప్రచారం చేస్తారు చనిపోయిన వ్యక్తి? అటువంటి ప్రచారం చేస్తే గ్రామాలలో కూడా మీకు ఏజెంట్లు దొరుకుతారు, పాలసీలు దొరుకుతాయి. ఎందుకంటే మనుషులకే కాదు, ఎందుకంటే నూట నూట ఇరవై కోట్లు మనుషులకే కాదు, వస్తువులకు చేస్తారు, ఇంటికి చేస్తారు. ఎందుకంటే చాలా ఉంది మీకు బిజినెస్.
కాబట్టి స్పేస్ ఎక్కువ ఉంది. అదేవిధంగా మీరు సేవ, చాలా సేవ, ఎంత సేవ అంటే అది ఆ సేవ తృప్తి, అంత తృప్తి ఉంటుంది. ఆ కుటుంబానికి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ తృప్తి వేరే ఉంటుంది. ఏజెంట్లు కూడా మేమంతా కూడా ఎల్ఐసి అంటే అంత గ్లామర్. ఒకప్పుడు ప్రతి ఒక్కరు ఎల్ఐసిలో ఉద్యోగం కొట్టాలా, ఉద్యోగం చేయాలా. ఒకప్పుడు ఇంటర్మీడియట్ మార్కులతో ఇచ్చేవాళ్ళు, తర్వాత ఎంట్రన్స్ పెట్టి ఇప్పుడు కూడా ఎంట్రన్స్ ఏదో ఉంటుంది.
ఉన్నాయి ఉన్నాయి.
అటువంటి మంచి వ్యవస్థలో పనిచేస్తున్నారు. ఇంకా ఏజెంట్లు అయితే చాలా మంది అందరికంటే వాళ్ళే మీరు చాలా మంది కొంత చెప్పినా కదా, ఏజెంట్ల చూసి ఈర్ష్యపడుతుంటారు, అంటే ఎల్ఐసిలో ఇంత డబ్బు ఉందా అని. అంటే ఏజెంట్కు అంటే చేసుకునేది వాళ్ళు కష్టపడతారు, వస్తారు, తప్పేం లేదు. ఎంత కష్టపడితే అంత దానికి సంబంధించిన సదుపాయాలు వస్తాయి. అందువల్ల ఏజెంట్లకు కూడా మంచి భవిష్యత్తు ఉంది, పాలసీదారులకు మంచి భవిష్యత్తు ఉంది, డెవలప్మెంట్ ఆఫీసర్లకు మంచి భవిష్యత్తు ఉంది, వ్యవస్థకు మంచి భవిష్యత్తు ఉంది. పౌరులంతా కూడా ఇన్సూరెన్స్ చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, దేశానికి కూడా మంచి భవిష్యత్తు కలగజేసే సంస్థలో మీరు ఉన్నారు. కాబట్టి ఇటువంటి సంస్థలో మీరంతా పనిచేసినందుకు మళ్ళీ రాబోయే తరం ఇంకా బాగా పనిచేస్తారని చెప్తూ ఈ సంస్థలో నన్ను పిలిచినందుకు మరోసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నెక్స్ట్ ఇయర్ సార్ రిటైర్ అవుతాడు.
బాగా యూత్ యూత్ యంగ్గా ఉన్నాడు చూడండి.
ఏమైనా ఎక్స్టెన్షన్ ఇవ్వండి సార్.
ఫస్ట్ కస్టమర్ కాబట్టి అదృష్టం.
నీకు తెలిసిన వాళ్ళతో కూడా చేపించు పాలసీలో, నువ్వు చేసేది కాదు.
కొద్దిగా
భారతీయ జీవిత సంస్థ యొక్క అరవై తొమ్మిదవ వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ రోజు వచ్చి ఈ యొక్క సమావేశాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు, ఈ సమావేశానికి కళను హుందాతనాన్ని తీసుకొచ్చినటువంటి మన డిఎస్పీ సార్ గారికి ప్రత్యేకంగా అందరి తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా అందరికీ స్వీటు కార వస్తుంది, తప్పకుండా.